హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో హైవేకి చాలా దగ్గరగా ఒక మంచి లేఅవుట్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ మనకి ముప్పై వేల ఎనిమిది వందల రూపాయలు ఉందండి. సుమారుగా ముప్పై వేల రెండు వందల నుంచి ముప్పై వేల ఎనిమిది వందల మధ్యలో ఉంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ హండ్రెడ్ ఫీటు బైపాస్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో మనకి రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. ఒకవైపు ఫార్టీ ఫీట్ రోడ్డు, రెండో వైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. సో ఒకటి పడమర, రెండో వైపు ఉత్తరం. ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ మనకి ఇప్పుడు గజం కేవలం ముప్పై ఆరు వేల రూపాయల ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఆల్మోస్ట్ మనకి గవర్నమెంట్ వాల్యూకి దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం అరవై వేల రూపాయలు ఉందండి. అరవై వేల రూపాయలు ఉంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి కేవలం ముప్పై ఆరు వేల రూపాయల ఫైనల్ ప్రైస్గా ఈ రెండు వందల ఎనభై తొమ్మిది గజాల స్థలం సేల్కొచ్చిందండి. మంచి కొలతల్లో ఉంటుంది. మీకు బిట్ అయితే నెంబర్ వన్ మెజర్మెంట్స్ అనమాట. నలభై రెండు అరవై రెండు కొలతలో ఉంటుంది. పడమర ఫేసింగ్ రోడ్డు వైపు వెడల్పు నలభై రెండు వెడల్పు, లోతు అనేది ఉత్తరం వైపు మీకు అరవై రెండు లోతు ఉంటుంది. మొత్తం రెండు వందల ఎనభై తొమ్మిది గజాల స్థలం. సో ఇది కొంచెం చిన్న డిస్ప్యూట్ ఉందండి. సో ఆ ఒక్క ప్రాబ్లం వల్లనే ఈ ప్రాపర్టీని రేటు తగ్గించిస్తున్నారు. సో మీరు అన్నీ కూడా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకొని లీగల్గా అంతా పర్ఫెక్ట్గా ఉందనుకుంటే ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, independent houses, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, లేదా ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. అదేవిధంగా ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము రీసెంట్గా ఇంకొక కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని ప్రాపర్టీ అని చెప్పేసి అని. ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా వస్తుందండి. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.